అవధూత లీల భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర నిత్యపారాయణ గ్రంథం. రచనా సేకరణ శ్రీ పెసల సుబ్బరామయ్య గారు. గాత్రం గంటి రేవతి. సమర్పణ మండవ రవికాంత్. అధ్యాయం 17. దివ్యానుభవాలు. ఒకసారి గొలగమూడిలో శ్రీ స్వామివారితో కలిసి కొన్ని రోజులున్నాను. ఒకనాటి రాత్రి సుమారు 12 గంటల ప్రాంతంలో శ్రీ స్వామివారు ఎక్కడికో ఒంటరిగా బయలుదేరిపోతున్నారు. నా అలవాటు ప్రకారం నేను కూడా వారికి తెలియకుండా వారి వెనకాలే బయలుదేరాను. శ్రీ స్వామివారు నాగులవనం అనే అడవిలోకి పోయి అక్కడ పెగడ్రాజుగుంట అనే చోట ఆగారు. నేను ఆ సమీపంలోని విడవలి అంటే తుంగ తుప్పల చాటున దాగి కూర్చున్నాను. శ్రీ స్వామివారు ఆ గుంట దగ్గర కొంచెంసేపు ఆగి నేను దాగి ఉన్న చోటుకు వచ్చి, నేనెన్నిసార్లు చెప్పినా నీవు చాటుగా వస్తూనే ఉంటావు, ఇది ఎటువంటి గండ్రకత్తెర కాలం అనుకున్నావు అని నన్ను మందలించి ఒక దిక్కుగా చూడమన్నారు. అక్కడ పెద్ద చింతమాను ముద్దులంత పెద్ద పాము ముక్కలుగా నరికివేయబడి ఉన్నది. పైవాళ్లు దానిని అలా చేయకపోతే నిన్ను నన్ను అది ఏమి చేసి ఉండునో, నీవిలా ఎప్పుడూ రాకూడదు అని నన్ను తిప్పి పంపించేశారు. నేను ఊరిలోకి వచ్చేశాను. ఉదయం 7 గంటలకు శ్రీ స్వామివారు కొన్ని కట్టెలు, నాగజముడు బొంతలు కట్టకొట్టుకుని తీసుకొని వచ్చారు. శ్రీ స్వామివారు అర్ధరాత్రి బయలుదేరి యథేచ్ఛగా సంచరిస్తుండేవారు. ఒకసారి మంచి వర్షాకాలంలో బ్రహ్మాండమైన ఉరుములు మెరుపులతో వర్షం పడుతోంది. ఆ కటిక చీకటిలో శ్రీ స్వామివారు ఒక తాటాకు నెత్తిన పెట్టుకొని దుని దగ్గర నుండి బయలుదేరారు. ఆయన ఎక్కడికి పోతారో ఏం చేస్తారో కనిపెట్టదలిచి నేను వారికి కనబడకుండా వెనకనే నడిచాను. ముదిగేడు దగ్గరున్న కళ్ళేరు ఒడ్డునున్న చాకిరేవు దగ్గరకు చేరి స్వామి తమ గుడ్డ విప్పి గట్టున పెట్టారు. గట్ల నిండుగా తన్నుకొని ప్రవహిస్తున్న కళ్ళేరు నీటిపైన శ్రీ స్వామివారు చిన్నపిల్లాడిలా పరుగులెత్తుతూ నీళ్లు వెదజల్లుతున్నారు. మనకు అర్థం కాని భాషలో తమలో తామే ఏదో మాట్లాడుకుంటూ అవతలి ఒడ్డు నుండి ఇవతలి ఒడ్డుకు తిరుగుతున్నారు. కొంతసేపు అయ్యాక గట్టునున్న గుడ్డలు ధరించి నేను దాగి ఉన్న తాటి చెట్ల దగ్గరికే వచ్చి తమ చేతికర్రతో నన్ను పొడుస్తూ, రాక్షస లగ్నంలో నీవిలా రావచ్చా అని ఆ కర్రను నా మెడ మీద పెట్టి నెట్టుకుంటూ ఇంటికి తీసుకొచ్చారు. మేము ఇల్లు చేరగానే ఆయన ఏమీ ఎరగనట్లే తమ దుని దగ్గర కూర్చున్నారు. నేను కూడా నేరుగా పోయి పడుకున్నాను. నేనప్పుడు ముదిగేడులో ఒక పూరిపాకలో ఉండేవాణ్ణి. నాకు ఇల్లు కట్టుకునే శక్తి లేదు. ఒకరోజు శ్రీ స్వామివారు నన్ను ఇల్లు కట్టుకోమని చెప్పి తమ స్వహస్తాలతో శంకుస్థాపన చేశారు. తరువాత పని ఎలా పూర్తి చేయాలని నేను ఆందోళన పడుతుంటే నీవు నేరుగా ఈ దిక్కుగా రోడ్డు మీద పోతుంటే నీ పనులన్నీ నెరవేరుతాయి అని చెప్పారు. నేను ఆ దిక్కుగా బయలుదేరిపోతుంటే బేలుదారులు, ఇటుక కోసేవారు, వాటిని తోలే బండివాడు దారిలో కనిపించి ఎక్కడికి పోతున్నావు అని అడిగి, మేమే వచ్చి ఆ పని చేస్తాం అని చెప్పి నా పని పూర్తి చేసిపోయారు. మిత్రులు నేను అడగకున్నా ఇంటి దగ్గరకు పైకం తెచ్చిచ్చి నా పని పూర్తి చేయించారు. అందులో నాకు ఎలాంటి ప్రమేయము లేకుండానే ఇల్లు పూర్తయింది. కొంతకాలానికి శ్రీ స్వామివారు మా ఇంట్లోకి వచ్చి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఇంటిలో ధుని వేశారు. అందరి ఇళ్ల కంటే మా ఇల్లే బాగా ఉన్నదని గ్రామంలో అందరూ అంటారు. అంతా స్వామి దయ. ఒకప్పుడు కొందరు భక్తులు కాశీయాత్ర పోవాలనుకున్నారు. వారి స్నేహితురాలైన పల్లపురెడ్డి తులసమ్మను తమతో కూడా యాత్రకు రమ్మన్నారు. ఆమె శ్రీ స్వామివారిని కూడా యాత్రకు రమ్మని ప్రార్థించింది. వాళ్ళని పోనీయమ్మా, మనం రేపు పోదాం అంటూ 4 రోజులు గడిపారు. శ్రీ స్వామివారు వచ్చే మాట ఉత్తదేనని తులసవ్వ అలిగి ఆ రాత్రి అన్నం తినకుండా పోయి పడుకున్నది. ఉదయం 8 గంటలైనా లేవలేదు. భక్తులు తట్టి లేపారు. నేనేమిటి ఇక్కడున్నాను అని ఆమె లేచింది. రాత్రంతా తాను కాశీయాత్ర చేసినట్లు స్వప్నంలో దర్శనమైందని ఆమె ఎంతగానో వివరించి చెప్పింది. సాక్షాత్తు తనను శ్రీ స్వామివారు యాత్ర చేయించినట్లు ఆమె తలచింది. అది ఏదో కాకతాళీయమైన స్వప్నమని, కల నిజమైన యాత్ర ఎలా కాగలదని భక్తులందరూ అన్నారు. ఒక నెల తర్వాత యాత్ర నుండి వచ్చిన భక్తులకు ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నది ఆమె వివరించింది. అది విని వారు ఆశ్చర్యపోయి శ్రీ స్వామివారు ఆమె చేత నిజంగా యాత్ర చేయించారని అందరూ గుర్తించారు. ఈ లీల యొక్క అంతరార్థం పూర్తిగా అర్థం కావాలంటే శ్రీ గురు చరిత్రలోని కొన్ని లీలలు చూడాలి. శ్రీ స్వామివారు గుండానికి చాలా సమీపంలో పడుకునేవారు. గొలగమూడి ఆశ్రమంలో చింత చెట్టు క్రింద గురవయ్య శ్రీ స్వామివారి దగ్గరగా పడుకుని ఉన్నాడు. అందరూ నిద్రపోతున్నారు. కొందరు దిగంబరులైన ఋషులు వచ్చి శ్రీ స్వామివారి చుట్టూరా కూర్చొని మాట్లాడుతున్నారు. గురవయ్యకు మెలకువ వచ్చి గుండం సరిచేయడానికి వెళ్ళాడు. ఏమయ్యా ఇప్పుడు లేచావు అన్నారు శ్రీ స్వామివారు. అంతటితో మైకం వచ్చి గుండం దగ్గర అతడు పడిపోయాడు. ఋషీశ్వరులు వెళ్లేంతవరకు లేవలేదు. ఒకసారి శ్రీ స్వామివారు రాజుపాళెం జయరామయ్య కలిసి బద్వేలు తిప్ప మీదుగా వెళ్తూ ఉన్నారు. ఆకాశంలో వెళ్తున్న వారిని చూడండయ్యా అన్నారు శ్రీ స్వామివారు. ఎవరూ కనిపించలేదన్నాడు జయరామయ్య. అప్పుడు శ్రీ స్వామివారు అతని కళ్ళను తాకి మరలా చూడమనగా ఆయనకు చాలా పొడవైన మనుష్యులు ఆకాశంలో నడుస్తూ కనిపించారు. తిరిగి శ్రీ స్వామివారు అతడి కళ్ళను తాకడంతో ఆయనకు అదృశ్యం అంతరించి పరిసరాలు తెలిసాయి.
ఒకప్పుడు వక్కెమ్మ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు అక్కడ దేవతలందరూ సభ చేసినట్టు దర్శనమైంది. ఆ దృశ్యం చూచిన ఆమె ఆ వైభవం చెప్పనలవి కాదని అంటుంది. బ్రహ్మ బొమ్మలు చేసి నొసటన శిరస్సున వ్రాస్తున్నట్లు ఒక స్త్రీమూర్తి ఆ బొమ్మలలో గల లోపాలను మట్టి పూసి సరిచేస్తున్నట్లు దర్శనమైందట. ఇటువంటి దర్శనం కేవలం భ్రాంతి మాత్రం అనడానికి వీల్లేదు. విశాఖపట్నంలో యాసిన్ బాబా అనే ముస్లిం మహాత్ముడు సోమయ్య అనే భక్తునికి ఇలాంటి దర్శనం ప్రసాదించారు. వక్కెమ్మ ఒకనాడు శ్రీ స్వామివారికి కొంత దూరంగా నిలబడున్నది. శ్రీ స్వామివారు ఆమెను ప్రేమగా దగ్గరకు పిలిచారు. దగ్గరకొస్తే అచ్చట శ్రీ స్వామివారి స్థానంలో తీగపై వేణువు ఊదుతున్న కృష్ణుడు నాట్యం చేస్తూ కనిపిస్తున్నాడు. ఆనంద బాష్పాలు రాలుస్తూ తన్మయంగా కొంతసేపు చూచింది. తర్వాత ఆ స్థానంలో శ్రీ స్వామివారు మామూలుగా దర్శనమిచ్చారు. వక్కెమ్మ ఒకరోజు గొలగమూడిలోని ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళింది. ఆంజనేయ స్వామి ఆమె ప్రక్కన నిల్చుని పూలమాల వేసి పూజ చేసుకో అని స్పష్టంగా చెప్పారు. సద్గురువు యొక్క అనుగ్రహానికి పాత్రులైన వారికి దేవతలు కూడా వశమై తమకై తామే సాక్షాత్కరిస్తారని శ్రీ గురు చరిత్ర చూస్తే మనకు తెలుస్తుంది. ఒకప్పుడు మహాభక్తురాలు వక్కెమ్మ శ్రీ స్వామివారి మహాత్మ్యం చూడాలనుకున్నది. ఒకరోజు ఆశ్రమంలో శ్రీ స్వామివారికి ఎదురుగా 30 అడుగుల దూరంలో నేల మీద మెలకువగా పడుకుని ఉన్నది. ఆమెకు 20 అడుగుల దూరంలో రామలక్ష్మణులు నిల్చుని దర్శనమిచ్చారు. వారు అదృశ్యమై అదే స్థానంలో తిరిగి శ్రీకృష్ణుడు నిలబడి దర్శనమిచ్చాడు. తాను కోరిన దర్శనం ప్రసాదించారని ఆమె భక్తితో నమస్కరించింది. వక్కెమ్మ గారికి ఇలాంటి అద్భుతాలు జరిగినప్పుడు ఇతరులకు చెప్పేందుకు శ్రీ స్వామివారు అనుమతించక గుప్తంగా ఉంచమని హెచ్చరించేవారు. కనుక శ్రీ స్వామివారు సమాధైనంత వరకు పెదవి కదిపేది కాదు. అలానే మరొకసారి నెల్లూరులో గురుల దిబ్బ దగ్గర సూర్య నమస్కారం చేస్తున్నది. అప్పుడు ఆమె రెప్పపాటులో తాను అంతరిక్షంలోని వేరొక గ్రహాన్ని చేరినట్లు అనుభవమైంది. అక్కడ కూడా భూమి మీద వలె రాళ్ళు బండలు ఆమెకు కనిపించాయి. ఒకరోజు వక్కెమ్మకు ఒక స్వప్న దర్శనమైంది. శ్రీ స్వామివారు పండుకుని ఒక్క ఊపులో 4 మైళ్ళు జారిపోతున్నారు. ఇలా 3 మార్లు ముందుకు వెనుకకు జారి వక్కెమ్మ దగ్గరకు వచ్చి నోరు తెరిచి విశ్వరూపం చూపుతున్నారు. ఇంతలో తులసమ్మ, అబ్బయ్యా భలే చూపుతున్నాడు, ఆ అబ్బో అంటూ తన కాలి మడిమను స్వామి నోటికి అడ్డం పెట్టింది. వక్కెమ్మ కోపంతో ఆమెను ప్రక్కకు నెట్టివేసింది. అంతటితో విశ్వరూప దర్శనం మధ్యలోనే ముగిసింది. తులసమ్మ కాలడ్డ పెట్టడం అంటే ప్రకృతి అడ్డుపడటం కాబోలు.
ఒకరోజు రోసిరెడ్డి గొలగమూడి ఆశ్రమంలో పగలే కునికిపాట్లు పడుతున్నాడు. అతని కన్నులు మూతపడి సుమారు 90 కిలోమీటర్ల దూరంలో ఉన్న వారి గ్రామం కనబడుతుంది. వారి కుటుంబమంతా వర్షంలో తంటాలు పడుతూ నువ్వులు మాసూలు చేస్తున్నారు. వాళ్ల ఇంట్లో పచ్చి నిమ్మకాయలు కోసి ప్రోగుపోసి ఉన్నాయి. కొంతసేపటికి ఆ దృశ్యం అంతరించి మేలుకున్నాడు. మూడవ నాడు రెడ్డిగారిని చూడాలని వారి చిన్న కుమారుడు గొలగమూడి వచ్చాడు. ఇంటి దగ్గర జరిగిన నువ్వు మాసూలు నిమ్మకాయల కోత గురించి రెడ్డిగారు వివరిస్తూ ప్రశ్నలేస్తుంటే, ఈ విషయాలన్నీ మీకెలా తెలిసాయి అని విస్తుపోయాడు వారి కుమారుడు. సద్గురు మహిమంటే ఏమిటో ఆ పిల్లవానికి కొంతైనా అర్థమైందో లేదో. ఒకరోజు రోసిరెడ్డి చేతికొక చెక్క పలకనిచ్చి దాని మీద ఏముందో చూడమన్నారు శ్రీ స్వామివారు. అతడు చూచి, ఏమీ లేదు స్వామి అన్నాడు. బాగా చూడయ్యా అన్నారు శ్రీ స్వామివారు. మరలా జాగ్రత్తగా చూస్తే రోసిరెడ్డికి ఇష్టదైవమైన వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, గణపతి విగ్రహాలు చెక్క పలకపై చాలా స్పష్టంగా కనపడినాయి. కొంతసేపు అయిన తర్వాత మరలా కనపడకుండా పోయాయి. వేలూరు రామానాయుడు, నాగుల వెల్లటూరు గారు, వారి కుటుంబంలోని వారందరూ కూడా తరచూ శ్రీ స్వామివారిని భక్తితో దర్శించేవారు. ఒకరోజు రాత్రి తల్లి కొడుకులు మంచం మీద మేలుకునే ఉన్నారు. కుమారునకు శ్రీ స్వామివారి కిరీటం, భుజకీర్తులు ధరించి విష్ణువుగా గుండంలో కూర్చుని దర్శనమిచ్చారు. అతడు ఆశ్చర్యపోయి పక్కనే ఉన్న వారి తల్లికి ఆ వింత చెప్పి చూడమన్నారు. కానీ ఆమెకక్కడేమీ కనిపించడం లేదు. శ్రీ స్వామివారు ఆ సమయంలో ఆ గ్రామంలోనే ఉన్నారు. మరుసటి ఉదయం ఆమె శ్రీ స్వామివారిని దర్శించింది. అప్పుడు ఆమెతో శ్రీ స్వామివారు, అమ్మో, పైవాళ్ళొచ్చి రాత్రి గుండంలో విడిది చేసిపోయారు అని అమాయకంగా చెప్పారు. రాత్రి తన బిడ్డకు అనుగ్రహించిన దర్శనం నిజమేనని ఆమెకు, ముందటి రాత్రి తనకు లభించిన దర్శనం భ్రాంతిగాని ఊహగాని కాదని, కేవలం శ్రీ స్వామివారి అనుగ్రహం వలన మాత్రమే లభించిందని అతనికి తెలిసింది. అనంతసాగరం వాస్తవ్యులు చెడ్డా వెంకటరెడ్డి గారింటికి శ్రీ స్వామివారు తరచుగా వెళ్ళేవారు. రెడ్డిగారు శ్రీ స్వామివారికి ప్రేమతో ఆతిథ్యం ఇచ్చేవారు. చాలామంది ఆ గ్రామస్తులు గాని చుట్టుప్రక్కల గ్రామాల వారు గాని వచ్చి శ్రీ స్వామివారిని దర్శించి ఆశీస్సులు పొందేవారు. అనేక మంది తమ బాధలు చెప్పుకుని శ్రీ స్వామివారు ప్రసాదించే దారము, వేలిముద్రల కాగితాలు తీసుకెళ్లి పవిత్రంగా భద్రపరుచుకునేవారు. ఒకరోజు రెడ్డిగారు, స్వామి, అందరూ మీరు చాలా గొప్ప మహాత్ములంటారే, మరి నాకేదైనా నిదర్శనం చూపండి అని వినయంగా ప్రార్థించారు.
అయ్యా, నిదర్శనం చూస్తావా? సరే, కళ్ళు మూసుకో అని శ్రీ స్వామివారు రెడ్డిగారి తలపై చేత్తో తాకి కళ్ళు తెరవమన్నారు. చూస్తే కనుచూపు మేర చుట్టూ ఏ ప్రపంచమూ లేదు. చెట్లు, ఇండ్లు అన్నీ మాయమైనవి. చుట్టుప్రక్కల ఎంత దూరం చూచినా అసంఖ్యాకంగా నీటితో నిండిన గుంటలు, ప్రతి గుంటలోనూ మెడ వరకు నీటిలో మునిగి శ్రీ స్వామివారి తల మాత్రం పైకి కనిపిస్తున్నది. కొంతసేపు చూచాక ఆ దృశ్యాన్ని చూడలేక, స్వామి, తమరు దైవస్వరూపులు, మీకు ఆది అంతము లేదు, అనంతులు, దయచేసి నాకు మామూలు దృష్టి ప్రసాదించండి అని అలనాడు విశ్వరూపం చూచిన అర్జునుని వలె చేతులెత్తి ప్రార్థించాడు. మరలా శ్రీ స్వామివారు ఆయన తలపై తాకగానే మామూలు ప్రపంచం గోచరమైంది. తరువాయి అధ్యాయం వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి మహారాజ్కి జై. ఓం నారాయణ ఆదినారాయణ.